కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ ప్రశస్తమైన నామాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. దినం తరువాత దినం మీరు కృప చూపెడుతూ ఉన్నారు. మా దేశంలో పరిస్థితులు ఎంతో దయనీయంగా ఉంటున్నాయి ప్రభువా. ఎంతోమంది ఉద్యోగస్తులలో సంతోషం లేదు, వ్యాపారస్తులలో కూడా సంతోషం లేదు, వ్యవసాయం చేసేవారికి కూడా సంతోషం లేదు. ఎంతో దుఃఖం, ఎంతో దుఃఖం ప్రభువా. దయచేసి కనికరించండి స్వామి. మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డల్ని మీరు చేయి విడవరని మీ వాక్యం సెలవిస్తుంది. దయచేసి బిడ్డల చేతిని విడవకుండా మీరు నడిపించమని ప్రార్థిస్తున్నాను. మీరు నిజంగానే శాశ్వతమైన ప్రేమని ప్రజల పట్ల చూపెట్టే దేవుడు తండ్రి, కనికరించండి. ఎంతోమంది కూలి చేసుకునే బిడ్డలు కూడా కష్టపడిన ఆ సొమ్ముతో బ్రతకలేకపోతున్నారు. సుఖాలు అవసరం లేదు, కానీ సంతోషంగా బ్రతకటానికి మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. యేసు ప్రభుల వారి నామంలో వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. డిసెంబర్ మాసం పదిహేడవ తారీఖు రెండు వేల ఇరవై మూడు ఆదివారం. ప్రియులారా, మొదటి రాజుల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం, ఇందులో ఉన్న విషయాలు ధ్యానించటానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమెన్. ఈ ఇరవై ఒకటవ అధ్యాయం మొదటి వచనాన్ని గూర్చి మీకు చెప్పాను. యెజ్రెయేలు అను మాటకు దేవుడు విత్తును అనేటటువంటి అర్థం. యెజ్రెయేలు వాడైన నాబోతునకు ఒక ద్రాక్ష తోట కలిగి ఉండగా అని వాక్యము సెలవిస్తుంది. దేవుడు విత్తును అనేటటువంటి ఆ మాటకు అర్థం, అందులో నాబోతు అనేటటువంటి ఆయన ఒక ద్రాక్ష తోట కలిగి ఉన్నాడు. ఆ నాబోతు అంటే అభివృద్ధి ఫలము అని అర్థం. ప్రియులారా, గమనించాలి, మన జీవితాలలో మనము అభివృద్ధి పొందాలి అంటే దేవుడు విత్తు స్థలంలో మనం ఉండాలి. అనగా దాని అర్థం, దేవుడు తన వాక్యాన్ని విత్తు స్థలంలో ఉండాలి.
చాలామంది ఈరోజు వాక్యాన్ని విత్తుతూ ఉన్నారు. విత్తే వాక్యము నిజమైనదా కాదా ఒకసారి గమనించాలి. రెండవది, ఆ వాక్యము తప్పుడు బోధ, తప్పుడు సిద్ధాంతమా ఆలోచించాలి. మూడవది, విత్తునటువంటి వ్యక్తి తాను లాభాన్ని అపేక్షించి ఏమైనా వాక్యాన్ని విత్తుతున్నాడా అనేది కూడా గమనించాలి. నాలుగవది, ప్రియులారా, విత్తునటువంటి వాడు అభివృద్ధి పొందుతూ ఉంటాడు. అయితే సంఘంలో వ్యక్తులు పేదలుగానే ఉంటారు. విత్తేవాణ్ణి ఆశీర్వదించిన దేవుడు వాక్యం విత్తబడి నా వ్యక్తిలో వ్యక్తిని ఎందుకు ఆశీర్వదించడు? దేవుడు పక్షపాతి కాడు కదా. చాలామంది అంటారు, నాకు భోజనం లేదు, బట్టలు లేవు, వీధుల్లో తిరిగాను, ఎక్కడో పంచల్లో పడుకున్నాను, ఎక్కడో అది తిన్నాను, ఇది తిన్నాను, బట్టలు లేవు, ఎన్నోసార్లు చెప్పారు. అయితే ఈరోజు మహారాజులైపోయారు. వారు మహారాజులైపోయి అంటున్నారు దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడని. అది ఎలాగ కుదురుతుంది? విత్తేటటువంటి వ్యక్తిని ఆశీర్వదించినప్పుడు ఆ విత్తనములు పడ్డటువంటి వ్యక్తుల వ్యక్తులను దేవుడు ఎందుకు ఆశీర్వదించలేదు అనగా, విత్తువాడు సరైన వాడు కాదు. స్వలాభాన్ని అపేక్షించి ప్రజల మధ్యన విత్తనాలు విత్తుతూ ఉన్నాడు. ఆ విత్తనాలు సరైనవి కాదు. రైతు ఒకసారి పంట రాలేదంటే ఆ పొలంలో లోపం, ఆ పొలము సారవంతమైనది కాదు. ఆ తరువాత ఆ పొలంలో తగిన సమయానికి రైతు విత్తలేదు. మూడవది, ఆ పొలంలో విత్తిన విత్తనాలు సరైనవి కాదు. నాచువి, పుచ్చినవి, బలహీనమైనవి, అలాంటి విత్తనాలు. నాలుగవది, రైతు సరిగా వ్యవసాయము చేయలేదు, సమయానికి నీరు పెట్టలేదు, సమయానికి ఎరువు పెట్టలేదు, సమయానికి కలుపు తీయలేదు. అందుకని ఆ పంట బలహీనమై ఫలసాయం కూడా తక్కువ వస్తూ ఉంది.
నేడు సంఘాలలో ఉన్నటువంటి విశ్వాసుల యొక్క పరిస్థితి, సంఘ విశ్వాసులు బలహీనులుగా, ఆర్థిక ఇబ్బందులు, లేకపోతే తమకున్న సమస్యల్ని పరిష్కరించుకోలేక అభివృద్ధి పొందలేని స్థితి కారణం విత్తువాడు. ప్రియులారా, గమనించాలి. మంచి విత్తనాలు విత్తి భూమిని సారవంతం చేసి చక్కగా నీరు పెట్టి సమయానికి కలుపు తీసి ఎరువు వేస్తూ ఉంటే ఏపుగా పొలం పెరుగుతూ ఉంటుంది. సంఘం అంతా కూడా దీవించబడుతుంది. ఆ సంఘంలో కాపరిగారు సంఘం అభివృద్ధి కావాలని కన్నీటితో ప్రభు దగ్గర మొరపెట్టాలి. తాను అభివృద్ధి కొరకు సంఘం మీద పడి మీరు ఇది చేయాలి, అది చేయాలి, ఇది చేస్తే మీకు ఆశీర్వాదం, ఈ నిర్మాణం చేస్తే ఆశీర్వాదం, అది చేస్తే ఆశీర్వాదం అని చెప్పి తాను మాత్రం ఏమీ చేయకుండా ఉంటే చాలా తప్పది. సంఘంలో బిడ్డలు అభివృద్ధి చెందే అవకాశాలు లేవు. ఇక్కడ యెజ్రెయేలు వాడైనటువంటి నాబోతు అంటే అభివృద్ధి ఫలం. దేవుడు విత్తిన స్థలములో తాను అభివృద్ధి పొందుతూ వచ్చాడు. ఈ రోజున కృపగల దేవుని సన్నిధానంలో ప్రతి బిడ్డ ఆలోచించాలి, మీ సంఘంలో ఎలాగుంది? చాలామందికి సంఘ అభిమానము, సంఘంలో సేవకుడంటే ప్రాణము కూడా ఇచ్చే ఆ పిచ్చి ప్రేమ, ఇవన్నీ ఉంటాయి. దయచేసి సంఘ అభిమానాన్ని కలిగి ఉండండి, సేవకుడి మీద ప్రేమ కలిగి ఉండండి, దేవుని ప్రేమించేది మర్చిపోవద్దండి. దేవుడు ఈ రీతిగా సెలవిస్తాడు సామెతల గ్రంథంలో, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమిస్తాను, నన్ను ప్రేమించు వారిని ఆస్తికి కర్తలనుగా చేస్తానని చెప్పాడు. ప్రభుని ప్రేమించే ప్రతి వ్యక్తి కూడా ఖచ్చితంగా ఆయన ఆజ్ఞలను, కట్టడలను, విధులను పాటిస్తాడు. ఈ రోజున సంఘాన్ని ప్రేమించు, దైవ సేవకుని ప్రేమించు, దైవ సేవకుని కుటుంబీకులందరినీ ప్రేమించు. దానికి మించి నీ ప్రేమ దేవుని మీద ఉండాలి.
దేవుణ్ణి అత్యధికంగా మనం ప్రేమించడం అంటే ఆయన ఆజ్ఞల్ని మనం గైకొనాలి. ప్రభు మనకేమేం చెప్పాడో ఆ ఆజ్ఞలన్నీ కూడా మనం పాటిస్తూ వస్తే ప్రభువు చూసి మనల్ని కూడా ప్రేమించి ఆయన ఎవరిని ప్రేమిస్తాడో వారిని ఆస్తికి కర్తల్నిగా చేస్తాడు. కాబట్టి ప్రభుని అధికంగా ప్రేమించడం మనం నేర్చుకోవాలి. అయితే ఈ రోజున నా సమస్య ఆ ఆ యొక్క నాబోతు యొక్క ద్రాక్ష తోట ఆ రాజైనటువంటి అహాబు నగరును ఆనుకొని ఉంది. అంటే అహాబు నగరు ప్రక్కనే నాబోతు ద్రాక్ష తోట ఉంది. అప్పుడు ఆయన అంటున్నాడు ఏమనో తెలుసా? అహాబు నాబోతును పిలిపించి, నీ ద్రాక్ష తోట నా నగరును ఆనుకొని ఉన్నది గనుక అది నాకు కూర తోటకిమ్ము, దానికి ప్రతిగా దానికంటే మంచి ద్రాక్ష తోట నీకు ఇస్తాను, లేదా నీకు అనుకూలమైన ఎడల దానిని క్రయమునకిమ్మని అడిగాడు. ప్రియులారా, గమనించాలి, అహాబు రాజు వాస్తవంగా ఇజ్రాయేలు రాజే కానీ యెహోవా దేవుని ప్రేమించేవాడు కాదు, ఆయన ఆజ్ఞల్ని పాటించేవాడు కాదు. తన భార్య అయినటువంటి యెజెబెలు మాటలు విని దేశంలో బయలు దేవతని పరిచయం చేశాడు. అషారా దేవతని పరిచయం చేసి ప్రజలను పూర్తిగా విగ్రహారాధికుల్ని చేశాడు. నిజమైన దేవుడైన యెహోవాని ప్రక్కన పెట్టాడు. ఆ రీతిగా తాను దేవునికి చాలా వ్యతిరేకంగా ప్రవర్తించాడు. ఇప్పుడు నాబోతునంటున్నాడు, నా నగరుని ఆనుకొని ఉన్న నీ ద్రాక్ష తోట నాకిస్తే దానికంటే మంచి ద్రాక్ష తోట ఇస్తాను, లేదు నీకు అనుకూలమైతే క్రయానికి ఇవ్వు, నాకమ్ము, డబ్బు నేను ఇస్తాను అని చెప్పాడు. ఆ రీతిగా చెప్పినప్పుడు ఆయన మాట్లాడిన మాట ఏమిటంటే, ఆయన నీ ద్రాక్ష తోట నాకు ఇస్తే నేను దానిలో కూర మొక్కలు నాటుకుంటాను, కూర తోటకు ఇమ్ము అన్నాడు. దయచేసి గమనించాలి, కూర మొక్కలు అంటే కూరాకు మొక్కలు. ద్రాక్ష తోట అనేది చాలా ఖరీదైనది, ద్రాక్ష తోట చాలా విలువైనది. అయితే దాన్ని తీసివేసి నేను కూర మొక్కలు నాటుకుంటానంటాడు.
ద్రాక్ష తోట వేసినప్పుడు ఆ ద్రాక్ష తోటని ఖచ్చితంగా చక్కగా ఫలసాయము చేయాలి. తోటంతా కూడా శుభ్రంగా ఉండాలి. రెండవది, ద్రాక్ష చెట్టు ప్రకాండము పెరిగి తీగలు పందిరి మీద వేస్తుంది. దానికి ఓ చక్కటి పందిరి కూడా కట్టాలి. ఆ రీతిగా పందిరి కట్టి ఆ ద్రాక్ష చెట్టులో పనికిరాని ప్రతి తీగను ఆ ద్రాక్ష పంటని పెంచే ఆ రైతు కత్తరిస్తూ రావాలి. అప్పుడు మంచి ఫలాలు ఇస్తుంది. ప్రభు చిత్తమైతే రేపు ఇంక కొన్ని విషయాలు చెప్తాను. ఆమేన్.